సైతాను యొక్క ట్రిక్స్, సైతాను యొక్క ఆయుధాలు ఇవన్నీ. ఏది? సుఖముగా దేవుని కన్నా సుఖం అనుభవించటం. దేవుని కన్నా ఎక్కువ సుఖం ఎప్పుడైతే మనిషి అలవాటు అవుతాడో దేవుని దూరం అయిపోతాడు. అలా మనిషిని ఏం చేసిందంటే సుఖానికి అలవాటు చేసేసింది. ఇది సైతాన్ యొక్క వెపన్, ఒక అదొక ఆయుధం, సైతాన్ యొక్క ఆయుధం. రెండోది విగ్రహారాధన వైపు మళ్ళించింది మనిషిని. మెల్లిగా ఏం కాదులే, తోడు రమ్మంటున్నాడు కదా, ఏం కాదు నువ్వేం చెయ్యొద్దు అని కూర్చోమంటున్నాడు. అలా విగ్రహారాధన వైపు, ఆ తర్వాత వ్యభిచారములోకి, ఆ తర్వాత శోధించేలోకి, ఆ తర్వాత సణుగుడు, ఇవన్నీ వాళ్ళు చేశారు కాబట్టే వాళ్ళు దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు పౌలు గారు ఆనాడు కొరింథీ సంఘానికి చెప్తున్నారు.